రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు చెన్నంశెట్టి మురళీకృష్ణ, కార్యదర్శి బండి ప్రతాప్ ను ఎన్ఆర్ఐ మహిళా బలిజ సంఘం అధ్యక్షురాలు గృహలక్ష్మి రాయల్ సన్మానించారు. మురళీకృష్ణ రాయలసీమలో కూటమి ప్రభుత్వం రావడంతో ఎన్ఆర్ఐ సోషల్ మీడియా పాత్రను ప్రశంసించారు. గృహలక్ష్మి రాయల్ మాట్లాడుతూ స్థానిక సంస్థ ఎన్నికల్లో 20 సీట్లు కోటాగా కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిటీ బలిజ సంఘం నాయకులు విజయ్, సుధాకర్ పాల్గొన్నారు.
కడప నగరంలో మా కువైట్ బలిజ కాపు తెలగ ఒంటరి అధ్యక్షురాలు రావడం, కలవడం జరిగింది. గురపాటి లక్ష్మీదేవి గారు, గృహలక్ష్మి గారు, ఈమె తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ కోసం కానీ, గత ఎలక్షన్లో మాధవరెడ్డి, శ్రీనివాసరెడ్డి ఎలక్షన్లో కానీ ఎన్ఆర్ఐల ద్వారా కువైట్ నుంచే ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేశారు. ఈరోజు అందులో భాగంగా కడప నగరంలోకి రావడము, అలాగే రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులుగా, అలాగే ప్రధాన కార్యదర్శిగా బండి ప్రతాప్ గారిని, అలాగే మా సుధాకర్ గారిని, అలాగే బలిజ సంఘం నాయకులు విజయ్ గారిని కలవడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎన్ఆర్ఐ ద్వారా బలిజలకు ఏం జరిగినా కువైట్లో ఉండి వాళ్ళ సమస్యను పరిష్కరించుకుంటూ, అలాగే ఏదైతే వైసీపీని ఎదుర్కొనేదానికి ఎన్ఆర్ఐ విభాగం నుంచి గృహలక్ష్మి గారు ప్రతిరోజు ఎన్ఆర్ఐ సోషల్ మీడియా ద్వారా వైసీపీని ఎదుర్కొంటూ వచ్చారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మెల్యే మాధవరెడ్డి గారిని, శ్రీనివాసరెడ్డి గారిని ప్రతి ఒక్క రోజు ఆమె ఎలక్షన్లో ఆమె కృషి చాలా అభినందనీయం. ఎందుకంటే మనకు తెలుసు, ఆ కడప నగరంలో కువైట్ పోయి వచ్చిన వాళ్ళు సుమారుగా ఎన్ఆర్ఐలు సుమారుగా 25,000 నుంచి 30,000 మంది వరకు ఉన్నారు. ఈ ప్రభావం ఖచ్చితంగా పడింది. తెలుగుదేశం పార్టీ ఓట్లేసి గెలిపించారు. ఆమె రావడం, కడపలో మమ్మల్ని కలవడం, మమ్మల్ని సన్మానించడం మాకు చాలా అది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, మహిళలను వైసీపీ ప్రభుత్వంలో చాలా చిన్న చూపు చూసేవారు. అక్కడ ఎటువంటి పదవులు ఇచ్చేవారు కాదు, ఎటువంటి చేసేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంతోమంది మహిళలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, మంత్రి పదవులు ఇచ్చారు. కడప మన జిల్లాకు కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని కానీ మహిళలకు టికెట్, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ వాళ్ళకు ఒకటే ఒకటి, మహిళలు అంటే అపార గౌరవము. ఖచ్చితంగా మహిళలకు పెద్ద స్థానం వేయడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. అలాగే జనసేన పార్టీ కానీ ముందుంటుంది. ఈ బీజేపీ కానీ ఈరోజు మీరు చూశారు, పురంధేశ్వరి కానీ రాష్ట్ర అధ్యక్షురాలు పెట్టారు. అంటే ఈ మూడు పార్టీల లక్ష్యం ఒకటే ఒకటి, మహిళలను ముందుకు తీసుకుపోయే లక్ష్యము. ఈరోజు గృహలక్ష్మి గారు మా కడప రావడం జరిగింది. రేపు ఖచ్చితంగా ఆమె గారి రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తారు, తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తారు, బలిజలందరినీ ఏకం చేసి నడిపించడంలో ఆమె బాధ్యత తీసుకొని కృషి చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.